దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం 7వ అధ్యాయం నేటి దినాన్న ధ్యానం చేద్దాము. సొలొమోను తన జీవితాన్ని దీవెనకరంగా ఉంచుకోవాలని, ఇతరులకు మాదిరికరంగా ఉండాలని, తను ఎప్పుడూ అవమానకరమైన స్థితి రాకూడదు, తలదించుకోకూడదు అనే ఉద్దేశం చేత తన తండ్రి అనేక అమూల్యమైన విషయాలను తెలియచేశారు. అందులోనూ అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, నా మాటలు హృదయంలో భద్రపరుచుకో, వాటిని దాచిపెట్టుకో, మనసులో నుంచి వాటిని తీసేయొద్దు. అలా గనుక చేస్తే అవి నీకు కనుపాపలాగా కాపాడుతుంది, నువ్వు బ్రతుకుతావు. నా మాటలు వేళ్ళు కట్టేసుకో, ఎప్పుడు కనబడేలా చెయ్యి అంటున్నారు ఆయన. ఎంత గొప్ప మంచి తండ్రి అంటే, తన బిడ్డలు పాడైపోకూడదు, చెడ్డ మార్గంలో తిరగకూడదు, అపవిత్రం అవ్వకూడదు, వాళ్ళు నీతిగా బ్రతికి రాజ్య పరిపాలన చేసి ఇతరులకు మాదిరికరంగా ఉండాలనేటువంటి ఒక గొప్ప తాపత్రయము మనం గమనించగలుగుతున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మంచి తండ్రిగా, ఒక మంచి తల్లిగా నీవు ఉండాలనంటే ఈ సామెతల గ్రంథాన్ని తప్పకుండా చదవాలి, బాగా ధ్యానం చేయాలి. అప్పుడు నీకు ఇందులో ఉన్నటువంటి జ్ఞానోపదేశం అర్థమవుతుంది. నీ బిడ్డలకు చెప్తావు, నీవు కూడా జీవితంలో ఏదైనా లోపతాపాలుంటే సరి చేసుకోగలుగుతావు. ప్రతి అధ్యాయంలోనూ తరచూ ఈ ప్రస్తావన తెస్తూ భార్యతో జీవితాన్ని సక్రమంగా కలిగి ఉండాలి, అక్రమ సంబంధం వద్దు అని చెప్తున్నాడు.
అంటే ఎంత ప్రాముఖ్యమైన సంగతి అనేది మనం గమనించాలి. భార్యాభర్తల మధ్యలో ఉన్న రిలేషన్షిప్, ఆ బంధం ఎంత ప్రాముఖ్యమైనదని ఎంచుతున్నాడో, పరస్త్రీ వైపుకి చూస్తే లేకపోతే ఆమెతో సాంగత్యం చేస్తే జీవితాలు ఎలాగ నాశనం అయిపోతాయో బాగా గమనించిన వాడై మాట్లాడుతున్నాడు. ఎన్నో విషయాలు అనుభవించి తరచి చూసి ఇలా ఉండకుండా ఉంటే బాగుంటుంది నాయనా అని చెప్తున్నాడు. ఈ రోజున ప్రస్తుత పరిస్థితులు ఎంత దారుణంగా మారిపోయాయి అంటే, నువ్వు నాకు చెప్పొద్దులే, నాకు తెలుసులే అనే స్థితిలో ఉన్నారు. నాకు చెప్పొద్దు, నాకు తెలుసులే అని అనుకుంటున్నారే తప్ప వాళ్ళకి నిజంగా ఎంత తెలిసింది, ఎంతవరకు తెలిసిందో వారు గమనించటం లేదు. జ్ఞానాన్ని, తెలివిని ఏమని పలకమంటున్నాడనంటే, జ్ఞానంతో నువ్వు నాకు అక్కవే, తెలివితో నువ్వు నాకు చెలికత్తెవి అని చెప్పాలట. అంటే తనకి జ్ఞానం ఏమైపోవాలనంటే రక్త సంబంధమైన వ్యక్తిలాగా, తెలివి ఏమైపోవాలంటే మంచి స్నేహితురాల్లాగా, స్నేహితుడిగా మారిపోవాలి. అంటే జ్ఞానం ఎప్పుడూ విడిచిపెట్టకుండా ఉండేంతగా ఉండాలి. నీ తెలివితేటలకు ఎప్పుడూ దూరంగా ఉండకుండా ఉండేంతగా ఉండాలి అని తన ఉద్దేశం. అంటే జ్ఞానం కలిగిన వాడు కుటుంబాన్ని కట్టుకుంటాడు, జ్ఞానం కలిగిన స్త్రీ కుటుంబాన్ని కట్టుకుంటుంది. మరి కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోయి పరిస్థితులన్నీ కూడా అయోమయమైపోతున్నాయి ప్రస్తుతం. మరి అలా ఉండకుండా ఉండాలి అని అంటే ఇవి తప్పక పాటించాల్సిందే అంటున్నాడు ఆయన. అలాగే ఎప్పుడైతే జ్ఞానం, తెలివి నీతో ఉందో అవి ఏం చేస్తాయంటే జారస్త్రీ యొద్దకు నిన్ను పోకుండా, పరస్త్రీ మాట్లాడుతున్న మాటలకు, ఆ ఇచ్చకపు మాటలకు చిక్కడిపోకుండా జ్ఞానము తెలివి నిన్ను కాపాడుతుంది అంటున్నాడు. అంటే ఈ రోజున ఇలాగ పరస్త్రీలు వెంబడి వెళ్ళేవాళ్ళు, లేకపోతే జార స్త్రీల దగ్గరికి పోయే వాళ్ళకి ఏమి లేదు అని అంటే తెలివి లేదు. తెలివి లేదు కాబట్టే సొంత కుండలో నీళ్లు పానం చేయని చెప్తున్నటువంటి మాట పక్కన పెట్టి పరాయి పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. అంటే ఇంట్లో ఉన్నది తినడం తెలియదు కానీ ఈదిలో ఉన్నది మాత్రం తినటానికి ఆరాటపడుతున్నట్లుంది.
కుటుంబ వ్యవస్థ ఈరోజు చాలా చిన్నాభిన్నం అయిపోయిందండి. పెళ్లి చేసుకుంటున్నారే తప్ప వారితో సక్రమైన జీవితాన్ని కలిగి ఉండలేకపోతున్నారు. చాలా కుటుంబాలు చూస్తే అన్యోన్యత అస్సలు కనిపించటం లేదు. ఏదో ఇంకా తప్పదురా బాబు అని కొంతమంది బ్రతుకుతున్నారు. కొంతమంది ఇక బతకలేక, సావలేక, వదులుకోలేక, నా కర్మ ఇది, వదిలేస్తే ఏమవుతుంది నాకు అన్నట్టుగా గడుపుతున్నారు. కొంతమంది అయితే బరి తెగించేసి, ఏ నువ్వు ఎక్కడికో పోతే పో, నేను ఎక్కడికో పోతానని ఇద్దరు రెండు దారులు బ్రతుకుతున్నారు. కొద్దిమంది మాత్రం ఇంక నీతో నేను ఉండను, నాతో నువ్వు ఉండొద్దు అని చెప్పి విడిపోతున్నారు. అసలు అమూల్యమైనటువంటి ఈ బంధాన్ని గుర్తించుకోలేకపోవడం ఎంత దౌర్భాగ్యం అంటున్నాడు. నేను నా ఇంటి కిటికీలోంచి చూస్తుంటే, జాగ్రత్తగా గమనిస్తుంటే, ఒక జ్ఞానం లేని వారి మధ్య ఒక బుద్ధి లేనోడు నాకు కనపడ్డాడు. జ్ఞానం లేనోడట, అందులో ఒకడు ఉన్నాడట, ఆడికి బుద్ధి లేదట. ఆడు నాకు కనపడ్డాడు. వాడు ఏం చేస్తున్నాడని అంటే, సాయంత్రం అయ్యేటప్పటికి నీట్గా తయారవ్వి చీకటి పడుతుందన్న టైం వరకు అటు ఇటు ఇటు అటు తిరుగుతున్నాడు. ఎక్కడ తిరుగుతున్నాడు అని అంటే, ఇలాగున్న చెడ్డ పని చేసేటువంటి స్త్రీ ఉంటుంది చూడు, ఆ సందు దగ్గర తిరుగుతున్నాడు వాడు. నేను చూస్తున్నాను, చీకటి పడిపోయింది, బాగా చీకటి పడింది, అయినా అక్కడే పచారీలు కొడుతున్నాడు వాడు. ఇంతలో ఆ మనిషి చక్కగా వేశ్యావేషం వేసుకొని బాగా తయారవి ఎక్కడైతే ఈ అబ్బాయి తిరుగుతున్నాడో, ఈ బుద్ధి లేనోడు తిరుగుతున్నాడో అటు దగ్గరికి వచ్చిందట. అది మామూలుది కాదట. బైబిల్ చెప్తుంది, బుద్ధి లేనోడు వాడైతే ఇదేమో బొబ్బలు పెట్టేది, అంటే వదరబోతు, బరి తెగించింది. స్వేచ్ఛగా తిరిగిందంటే బరి తెగించి తిరుగుతుంది. అది ఎప్పుడు కూడా దాని పాదాలు ఇంట్లో ఉండవంట. ఎప్పుడు కూడా కొంపలు నాశనం చేయడానికి ఎవడు దొరుకుతాడా అని అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటుందట. మీకు అర్థమవుతుంది, కొన్ని కొన్ని సందర్భాలు మీకు కూడా గుర్తొస్తున్నాయి. తారసపడిన సందర్భాలు ఉంటే ఉండుగాక. ఈ బుద్ధి లేకపోవడాన్ని బట్టియే ఆ కొంపల బడి తిరగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎవరైనా సరే, పెద్దోడా చిన్నోడా అనే ఉద్దేశాలు ఏమీ లేవు.
మొన్న ఒక ఆయన్ని ఇంటర్వ్యూ చేస్తుంటూ ఒక ప్రశ్న అడిగారు. అబ్బా మీరంటే జనాలకి ఎంత అభిమానం అండి, అదండి ఇదండి. సినీ సంబంధించిన వ్యక్తి, పేరు చెప్తే బాగోదు. ఇంటర్వ్యూ చేస్తుంటే నువ్వు మాట్లాడాలనుకుంటే జనరల్ విషయాలు సినిమాల గురించి చెప్పు, కానీ పర్సనల్ గురించి మాట్లాడుకో అంటున్నారు. మీరు ఇన్నాళ్ళ లేరు, ఇప్పుడు కొంచెం రూట్ మారిపోయింది, సంబంధాలు కలిగి ఉన్నారు అని అంటే నా వ్యక్తిగతమైన విషయాలు నీకెందుకు, నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను, నీకు తెలియాల్సింది ఏంటంటే నేను తీసే సినిమాలు చూస్తే చూడు, లేకపోతే మానేసేయి. ఏంటి నా పర్సనల్ టచ్ చేస్తున్నావు, నా ఇష్టం. అలా కదండి మీరు ఫేమస్ అండి అదండి, మాట్లాడొద్దని చెప్పానా? చాలా సీరియస్ అయిపోయాడు ఆయన. వయసులో ఒక 50+ ఉంటాయి, మంచి ఫేమస్ డైరెక్టరు. కానీ ఈ టయానికి వచ్చేటప్పుడు, ఈ వయసుకు వచ్చేటప్పటికి ఆయన శరీర సంబంధమైన ఇచ్చల్లో పడిపోయాడు. ఇంతకు ముందు లేదా అంటే ఇంకా నాకు తెలీదు, ఆయనకి తెలాలని తెలితే వినేవారు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ మీరు ఇంత మంచిగా ఉండేవాళ్ళు ఇలాగ అయిపోయారంటే మాట్లాడొద్దు, నేను చెప్తున్నానా, నా పర్సనల్ నీకెందుకు అనేసాడు. ఇప్పుడు ఏమైపోయింది, 10 మందికి బుద్ధి జ్ఞానం చెప్పి మాదిరికరమైన మాటలు చెప్పి ఇతరుని ప్రోత్సహించేటువంటి ఆ వ్యక్తి చివరికి వచ్చేటప్పటికి బుద్ధి లేని పరిస్థితికి అయిపోయింది. ఇక్కడ అదే సందర్భం కనబడుతుంది. అది సంత వీధుల్లో తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుండగా ఈడు కనిపించాడు. వాడి దగ్గరికి వెళ్ళి ముద్దు పెట్టేసిందట. సిగ్గుమాలిన మొఖం, సిగ్గులేదు దానికి, పనికిమాలిన మొఖం ఉంది. ఆడితో పనికిమాలిన ముచ్చట్లు మొదలు పెట్టేసింది. అని నేను బలులు అర్పించాలి, బలులు అర్పించేశాను, నేను చేయాల్సిన మొక్కుబడులన్నీ చెల్లించేశాను, ఇక నా పాపం తీసేసుకున్నాను అంటే మళ్ళీ కొత్తగా చేయొచ్చు. ఇప్పుడు వరకు చేసిన వాటికి అన్నిటికీ కూడా నేను ప్రాయశ్చిత్తం చేసేసాను, ఈరోజే చేసేసాను, ఇంకా మొత్తం క్లియర్ చేసుకున్నాను. ఇక నేను పాపం చేసానని చెప్పడానికి లేవు, ఎందుకంటే మొత్తం అన్ని శుభ్రం చేసేసుకున్నాను, బలులు ఇచ్చేసాను. పాత నిబంధన కాలంలో నువ్వు పాపం చేస్తే గోవనో లేకపోతే గొర్రెనో లేకపోతే పశువునో బలిస్తే నీ పాపము దాని మీద పరిహరించబడి నీకు బదులుగా అది బలైపోతుంది. కాబట్టి ఇక నువ్వు బలి అర్పించేసావు కనుక నీ పాపము నీ దోషం పోయిందని చెప్పబడింది. అలాగే వారు ఏం చేసేవాళ్ళు అంటే పాపం చేయడం బలివ్వడం, పాపం చేయడం బలివ్వడం, కానీ పాపాన్ని విడిచిపెట్టేవాళ్ళు కాదు.
అంటే ఈమెకి ఏం తెలుసు? వాక్యం తెలుసు, బలులు ఇవ్వాలని తెలుసు, ఆ బలులు ఇస్తే పాపం పోతుందని తెలుసు. అబ్బా, ఎంత నిజంగా పనికిమాలింది అని చెప్పడానికి నిదర్శనమే. హృదయాన్ని శుద్ధి చేసేసుకున్నాను, ఇప్పుడే పాపాన్ని కడిగేసుకున్నాను, తప్పులన్నీ ఒప్పేసుకున్నాను, మళ్ళీ చేసేయచ్చు అని అంటే నువ్వు బుద్ధి లేని వ్యక్తివి కదా. పాపం ఒప్పుకొని విడిచిపెట్టి మరలా దాని వైపు తిరగకూడదు కదా. చర్చికి వెళ్తున్నాను, ప్రార్థన చేసేసాను, ఇంక హృదయం శుద్ధి చేసేసుకున్నాను అని చెప్పి చర్చిలో నీ పాపాలన్నీ వదిలేసాను అన్నట్లుగా వదిలేసుకుని మరలా బయటకు వచ్చి అదే కంటిన్యూ చేస్తే నువ్వు మరి ఏమై ఉన్నావు? ఒప్పుకొని విడిచిపెట్టి ఇక మరలా ఆ పని చెయ్యకూడదు. ఈమెం చెప్తుంది? నేను ఫ్రీ అయిపోయాను, శుద్ధి చేసేసుకున్నాను అని చెప్తూ అసలు నిన్ను కలుసుకోవాలని నేనే వస్తున్నాను. చూడండి ఎంత లాలన మాటలో. ఈ మాటలు మీకు ఒకవేళ ఎప్పుడైనా వినబడి ఉంటే అది ఎంత ప్రమాదమో చూసుకోండి. మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నాను, నీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, నువ్వే చేసేసావు. అబద్ధం కదూ, ఇతరుల్ని మోసం చేస్తున్నావు కదూ, ఏదో విధంగా నీ మాటలతో మభ్య పెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు కదూ. నిన్ను కలుసుకోవాలని నేను వస్తుంటే నువ్వే నాకు కనబడ్డా అని చెప్తూ నా మంచం మీద మంచి పరుపులేసా, ఐగుప్తు దేశం నుండి తీసుకొచ్చా విచిత్రమైనటువంటి వాటిని అన్నింటినీ నీట్గా సర్ది పెట్టుకున్నాను నా బెడ్ని. చక్కగా సువాసన వచ్చేటువంటి చెక్కలను, సువాసన వచ్చే పౌడర్లను చల్లుకున్నాను. మనం ఈ రోజంతా, ఈ రాత్రంతా కూడా తృప్తిగా బ్రతుకుదాం. ఒకరి ఇష్టాలను ఒకరు పంచుకొని ఇష్టం వచ్చినట్లు జీవించేద్దాం. ఎందుకో తెలుసా? మా ఇంటి ఆయన లేడు, ఊరెళ్ళిపోయాడు, డబ్బులు ఎట్టుకెళ్ళిపోయాడు, చాలా రోజులు వచ్చేలా లేడు. వస్తే అమావాస్యకి వస్తాడేమో, లేకపోతే పౌర్ణమికి వస్తాడేమో, చాలా రోజులు రాడు, పర్వాలేదు, నేను ఫ్రీగా ఒక్కరిదాన్నే ఉన్నానని చెప్పి అది లాలన మాటలు మాట్లాడి వాడిని ఏం చేసిందట? లోపరిచేసిందట. ఇచకపు మాటల చేత లొంగ తీసి కుక్కని ఇడిచిపోయినట్లు ఇడిచిపోయిందంట. ఆడు పోయాడు, ఇంకా కుక్కలాగా వెనక ఆ మాటలు ఆ డైలాగులు వేసేస్తే ఇంకా అది ఆ మనిషి ఇంటికి పోతుంటే వెనకాల పోయాడు కుక్కలాగా. చి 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 చి. ఈ రోజున ఇలాంటి దౌర్భాగ్య స్థితులు వింటుంటే చూస్తుంటే హృదయం గాయమైపోతుంది బిడ్డలారా. వయసుకు రాకముందే భయంకరమైన దుష్టమైనటువంటి హృదయంతో రేగిపోతున్నారు. నిన్న మొన్న ఒక న్యూస్ విన్నాను, 9వ తరగతి అబ్బాయి 2వ తరగతి అమ్మాయిని పాడు చేసాడు.
విన్నప్పుడు గుండె సగం ఆగిపోయినంత పని అయిపోయింది. 9వ తరగతి అబ్బాయి ఏటి, 2వ తరగతి అమ్మాయిని పాడు చేయడం ఏంటి? అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళిందంట, ఈడు వాష్రూమ్కి వెళ్ళి అక్కడ పాడు చేసాడట స్కూల్లోనే. బాబోయ్, ఎంత చెడిపోతున్నారు బిడ్డలారా. మీ పిల్లలకి మొబైల్స్ ఇస్తున్నారా? వాళ్ళందరూ ఏమేమి చూస్తున్నారు? అసలు మొబైల్స్ ఇచ్చి వాళ్ళ హృదయాన్ని పాడు చేయకండి. పర్లేదులే ఏదో చూస్తున్నారు, గేమ్స్ ఆడుకుంటున్నారు అనుకుంటున్నావు, కానీ వారు చూడరాని కూడా చూసేస్తున్నారు. ఇక్కడ గేమ్స్ ఆడడం కాదు, లైఫే గేమ్ అయిపోతుంది వాళ్ళకి. చాలా చాలా చెడిపోతున్నారు ఈ రోజున. మన పిల్లల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోకపోతే వాళ్ళ వలన కలిగిన అవమానం, అపకీర్తి ఇంకెన్నడికి పోయేలా కనబడటం లేదు. అంత ఘోరంగా కనబడుతుంది. చూడండి, వాళ్ళకి ఏం తెలుసని ఈ చెడ్డ పని చేస్తున్నారు బాబోయ్. వీడు ఈ మనిషి కూడా పోయాడంట, కుక్కలాగా పోయాడట. ఆ మాటలు అతను ఈడ్చుకుపోయేలా చేశాయి. పశువు బలి కోసం తీసుకుపోయినట్లుగా ఒక దొంగ పరాయి వాళ్ళు చిక్కినప్పుడు వాడిని సంఖ్యలతో బంధించి జైలు తీసిపోయినట్లుగా, పక్షి పాపం తనకి ప్రాణహాని ఉంది అని తెలియక ఆ వలకు పడిపోయినట్లుగా, ఆ వేటగాడు వేసే బాణానికి చిక్కడిపోతామనే సంగతి ఆ పక్షికి తెలియకుండా ఎలాగైతే అయిపోతుందో అలాగే వెళ్ళిపోయేటట్టు. అంటే బాణం వాడికి వేయబడుతుంది, జైలు వేయిపోతున్నాడు, వాడికి ప్రాణహాని ఉంది. అయ్యయ్యయ్యో, వాడు క్షణికమైన సుఖం కొరకు పిలిస్తే పారిపోయే ఆ పరిస్థితిని బట్టి వాడు నాశనం అయిపోతున్నాడని మనం గమనించాలి. ఈరోజు పై రంగును చూసి, పొంగును చూసి ఓ ఆరాట పడిపోతున్న వారు గమనించాల్సినటువంటి అతి ప్రాముఖ్యమైన విషయం ఇది. ఎంత ప్రమాదకరమైన పరిస్థితి. పై పై రంగులు దిద్దుతూ, మేకప్లు వేస్తూ, ఇకిలి నవ్వు నవ్వుకుంటూ ఆ చెక్కిళ్ళు కనబడుతూ ఉంటుంటే ఆ కను రెప్పల మధ్యలో నుంచి ఆ నల్లగుడ్డలు అలాగిలాగ చెకిలించుకుంటూ చూస్తుంటే, ఆ కన్ను గీటుతూ ఉంటే ఆ మనిషి యొక్క ఉద్దేశం అంతరంగాన్ని గమనించలేక నీ జీవితం నాశనం చేయటానికి వేస్తున్న వలలు అని గుర్తించక నేనే నన్నే పిలిచేసింది అని ఏదో భయంకరమైన ప్రమాదంలో చిక్కడిపోయావని గమనించకుండా వెళ్ళిపోతున్నావు.
అందుకే ఈ భయంకరమైన పరిస్థితులు చిక్కడిపోతున్నాయి, దొరికిపోతున్నావు నీవు. అందుకంటున్నాడు, నా కుమారుడా, జారి స్త్రీ మార్గముల తట్టు నీ మనసు వెళ్ళనీకుము, ఆమె నడిచేటువంటి త్రోవలకు వెళ్ళకు. అది ఆల్రెడీ చాలా మందిని గాయపరిచింది, అది చాలా మందిని చంపేసింది. అది వెళుతున్న మార్గం అంతా కూడా పాతాళానికే, నరకానికే. నువ్వెందుకు ఆ మార్గంలో వెళ్తానంటావు? నువ్వెందుకు అలాంటి మార్గంలోనికి వెళ్ళి జీవిస్తానంటావు? ఓ మాట మీతో చెప్పాలనిపిస్తుంది నాకు. పెళ్లి కాకముందు వేరొక సంబంధం కలిగి ఉన్నావు, పెళ్ళైన తర్వాత భార్యతో జీవితాన్ని పంచుకుంటున్నావు. భార్యకు తెలిసింది నువ్వు పెళ్లి కాకముందే వేరొక అమ్మాయితో ఉంటున్నావు అని సంగతి తెలిస్తే ఆమె నీతో సవ్యంగా కాపురం చేయగలదా? పెళ్లికి ముందే వేరొక అబ్బాయితో నీకు సంబంధం ఉందని తెలిసింది, పెళ్ళైన తర్వాత నీ భర్తకు ఆ విషయం తెలిసిన తర్వాత నీతో సవ్యంగా కాపురం చేయగలడా? పోనీలే ఇప్పుడు బాగానే ఉందిలే, పోనీలో ఇప్పుడు బాగానే ఉన్నాళ్లే అని అనుకుంటే ఆ పాత మనిషితో, ఆ పాత వ్యక్తితో మరలా నీవు కంటిన్యూ చేస్తుంటే ఆ విషయం నీ భర్తకు భార్యకు తెలిస్తే నీతో ఉండటానికి వాళ్ళు ఇష్టపడతారా? నువ్వు వాళ్ళతో ఉండటానికి ఇష్టపడతావా? మరి ఇంకెందుకు పాత ఖాతాలను కంటిన్యూ చేస్తున్నావు నువ్వు? పాత ఆలోచనలు ఇంకా ఎందుకు కలుగుతున్నాయి? ఆ రోత బతుకుని ఎందుకు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు? లేదు అప్పుడు చేయలేదంటే ఇప్పుడు కొత్తగా మొదలెట్టాను. ఇప్పుడు ఎందుకు కొత్తగా మొదలెట్టడం? ఉన్న వాటితో ఉన్న వారితో తృప్తిగా బ్రతకడం తెలీదా? ఎంతకాలం విర్రవీగుతావు? ఎంతకాలం పరుగులెత్తుతావు? నీ ఒంటిలో సత్తువ ఎంతకాలం ఉంటుంది? నీ చేతిలో సొమ్ము ఎంతకాలం ఉంటుంది? మొత్తం నువ్వు గుండె అయిపోయే వరకు, నీ ప్రాణం చివరి స్థితికి వచ్చే వరకు అక్కడే పడి చావాల్సి వస్తుంది. ఇక నువ్వు బయటికి రాలే. ఒక్కసారి ఊబిలో దిగితే ప్రాణం పోవాలంతే. ఇది జిగట కలిగిన దొంగ ఊబి అని నువ్వు గమనించి కళ్ళు తెరుచుకోకపోతే నీ జీవితము ముగించబడిపోయేంత వరకు కూడా ఇక నీవు అస్తవ్యస్తమైన బ్రతుకే బ్రతుకుతావు. అందుకనే పరాయి వాళ్ళ వైపు చూడక, పరాయి వాళ్ళ ఆలోచనలు రాక కుటుంబాన్ని కట్టుకొని బ్రతకమని భార్య భర్తల కొరకై అతి ప్రాముఖ్యమైన విషయాన్ని సొలొమోనుకి దావీదు తెలియచేస్తున్నాడు. ఈరోజు దేవుని సేవకుడు ద్వారా దేవుడు ఆ విషయాలు నీతో మాట్లాడుతుండగా నీ జీవితాన్ని కట్టుకొని పరిశుద్ధంగా జీవించి నీతివంతమైన వ్యక్తిగా బ్రతుకుతూ ఇతరులకి మాదిరికరమైన జీవితాన్ని నువ్వు కలిగి ఉంటే అంతకంటే ధన్యకరమైన జీవితము మరొకటి నీకు లేదు అని దేవుని సేవకుడిగా నీకు తెలియచేస్తున్నాను. ఒక మాట చెప్పగలను, నీ జీవితాన్ని దేవుడు నీకు స్వేచ్ఛగా జీవించటానికి అనుగ్రహించాడు. ఆ స్వేచ్ఛను కోల్పోయి పరాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ ఆనందాన్ని, నీ ఆరోగ్యాన్ని, నీ బ్రతుకుని, నీ భవిష్యత్తుని అమ్మేసుకోకు, దిగజారిపోకు, అవమానం పాలు కానియద్దు. ఎవరో చెప్పాడు, ఎంతటి వాడైనా కాంతపు దోషలేనని. ఎంతటి వాడైనా కాంతపు దోషలే అన్నాడు అని అంటే అతను పడిపోయి ఉంటాడు, అందరూ పడిపోతాడని లేదు కదా. ఒకవేళ అలాంటి అవకాశం వచ్చినప్పుడు జ్ఞానంతో తెలివితో కనుక నువ్వు బ్రతకగలిగితే వాటికి దూరంగా ఉండగలుగుతావు కదా. ఎందుకు అవకాశం వస్తే ఎందుకు వెళ్ళిపోవాలనే ఆలోచన ఆరాటం పడుతున్నారు? ఆ అవకాశాలు విదిలించుకున్న యోసేపు ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రి అయిపోయాడు. అలాగ పాపము దూరం చేసుకున్న ప్రతి ఒక్కరూ గొప్ప వాళ్ళు అయ్యారు. మరి నీవు ఎందుకు అలాగున ఉండకూడదు? ఈ రోజున నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకుని ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా ఈ రోజు నుంచైనా బ్రతికి, పరస్త్రీ చెడు సహవాసం దూరం చేసుకుని నీతియుక్తమైన బ్రతుకు బ్రతికితే బాగుంటుందని సేవకుడిగా తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి వాక్యం మన వెనుకటి ద్వారా దీవించి సరిలేని జీవితాలను, సరిలేని కుటుంబాలను సరిచేయునుగాక. ఆమేన్.